చంద్రబాబు నాయుడు గారు మన కదిరి నియోజకవర్గం, మా మండలం తలుపుల మండలం, మా పంచాయతీ పెద్దనారపల్లి పంచాయతీకి పెన్షన్లు పంచేదానికి వచ్చారు. Very good. గతంలో కూడా జలగ వెంకటరావు గారు వచ్చినారు, అలా తర్వాత రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ పల్లెబాట అని చెప్పి ఆయన వచ్చారు. రాజీవ్ గాంధీ పల్లెబాటకు రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు మా పల్లెల్లో ఒక పండుగ వాతావరణం. ఆయన బస్సులో వచ్చి ప్రజలు ఊరు ఊరు నిలబెట్టుకుంటా, అందరు ప్రజలు అడుగుతా, వాళ్ళ కోరికలు అడుగుతా అంటే నేను శాంక్షన్ చేస్తా ఉంటే దాంట్లో భాగంగానే మాకు చాలా మా మండలంలో కొండారెడ్డి చెరువు కానీ, లేకపోతే పల్లెలు అడిగినప్పుడు ఇల్లు ఇవ్వటం కానీ, మా ఊరికి ఇల్లు కావాలంటే 100 కావాలన్నా 200 కావాలన్నా రాసుకోపని చెప్పటం కానీ, ఇట్లాంటి కోరికలు ఎన్నో తీరినాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, పోయినారు. ఒక రోజు గ్యాప్ ఇచ్చి ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే ప్రజల వాయిస్ కనుక్కుందామని. అడిగితే ఆయన వచ్చినాడు, ఆయన పోయినాడు, మాకేం ఒరిగింది ఏం లేదు, ఏదో మా మండలానికి వస్తా అంటే ఆయన వస్తున్నాడు, ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, మా మండలం బాగుపడుతుంది, మా నియోజకవర్గం బాగుపడుతుంది అనే ఆశలో ఉన్న ప్రజలు ఆయన వచ్చినాడు పోయినాడు తుస్సుమనేది ప్రోగ్రాము, మాకేం మేలు జరిగిన కార్యక్రమం జరగటం లేదన్నారు. పెన్షన్లు ఇవ్వటానికి వచ్చావు నువ్వు, పెన్షన్లు ఎవరికి ఇచ్చావు నువ్వు? గతంలో ఇచ్చిన పెన్షన్లకి తర్వాత నువ్వు చెప్పిన మాటకి ఏమన్నా సంబంధం ఉందా? నువ్వు 50 ఏళ్ళు పైబడిన మహిళలకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి నేను పెన్షన్లు ఇస్తా అని చెప్పి ఈ బుద్ధుడికి సంవత్సరంన్నర గడిచిపోయినా కూడా దాన్ని ఊసెత్తటం లేదు. పోనీ అదే పెన్షన్లలో కొత్త పెన్షన్ ఒక్క పెన్షన్ అన్న ఇచ్చావా నువ్వు? ఒక్క పెన్షన్ కూడా ఇవ్వలేదు. ఇదే నియోజకవర్గంలో ఉన్న పెన్షన్లు పెరికేసే కార్యక్రమం, ఒక 5-6 వేల పెన్షన్లు పెరికేసినావు కూడా. నువ్వు ఇచ్చిన మాటలు నీకు గుర్తున్నాయా? పెన్షన్లు పెంచేదానికి ఇక్కడికి వస్తున్నావో ఒక మారిన ఆలోచించావా? ప్రజలు ఇలా ఆలోచిస్తారే, నేను ఒక కొత్త పెన్షన్ ఇవ్వలేకపోయినానే, 50 ఏళ్ళు దాటిన మహిళలకు నేను పెన్షన్ ఇస్తానని చెప్పిన వాళ్ళకి ఇవ్వలేకపోయినానే, ఇంకా ఉన్న కొన్ని పెన్షన్లు పెరికేశానే, ఎలా ఏ మొహం పెట్టుకుని పోవాలి నేను ఆడికి, ప్రజలు ఏమన్నా అనుకోరని. ఎందుకంటే వాడు తోలుకున్న వాళ్ళని మీ వాళ్ళని తోలుకుంటావు, భయభ్రాంతులకు గురి చేసింటావు, భయము ఎవరు క్వశ్చన్ చేయలేకపోయినారు. వాళ్ళు క్వశ్చన్ చేయలేనంత మాత్రాన బయట రాకుండా ఏం పో. ప్రజలు ఇప్పుడు అడిగితే ఏంది లేదన్నా వచ్చినాడు పోయినాడు ఆయన వచ్చి మాకేం ఫలితం లేదు అని అక్కడికి వచ్చేసింది. ఏం చేశాను నువ్వు? పోనీ ఆ సిలిండర్లన్నా గతంలో పోయిన సంవత్సరం సంబంధించిన 3 సిలిండర్లు కానీ ఒక సిలిండర్ లెక్క ఇచ్చావు, ఆ ఒక్క సిలిండర్ డబ్బు కూడా ఇంతవరకు రాలే, ఈ వదులు కూడా మా అకౌంట్లలో పడలే. పోనీ మా ప్రాంతానికి వచ్చినావే, నిరుద్యోగ భృతి ఏమన్నా నీకు గుర్తు వచ్చిందా? ఉద్యోగస్తులకి నేను ఉద్యోగం ఇప్పిస్తాను, ఒకవేళ ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పినావే, ఏమైనా నిరుద్యోగ భృతి ఏమైనా వచ్చిందా?
దాని గురించి ఏమన్నా ఊసెత్తుతున్నావు నువ్వేమన్నా? కొన్ని 18 ఏళ్ళ నుండి 59 ఏళ్ళ 60 ఏళ్ళ వయసున్న మహిళలకు అందరికీ నెలకు 1500 చొప్పున సంవత్సరానికి 18,000 లెక్కిస్తా అని చెప్పినావే. మరి ఆడేమో మహిళా మూర్తులు మీ అకౌంట్లోకి ఇంత డబ్బు వేసినా అని చెప్తున్నావే. వాళ్ళకి ఇచ్చిన మాట ఆ మహిళలను చూసినప్పుడు నీకు గుర్తు రాలేదా బాబు గారు? వాళ్ళకి మాట ఇచ్చినాము, సంవత్సరంన్నర గడిచిపోయింది, పోనీ ఈ లేకపోయినావు, ఎప్పుడు ఇస్తాను మాటను చెప్పినావు నువ్వేమన్నా? అది కూడా చెప్పలేకపోయినావు కదా. మంచి వ్యవసాయము రైతులు ఉన్న ప్రాంతానికి వచ్చి నువ్వు గతంలో ఏం మాట ఇచ్చావు ఎన్నికల ముందు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సహకారం కాకుండా నేను ఒక్కనే 20,000 రూపాయలు ఇస్తాను, కేంద్రం ఇచ్చే 6,000 కాకుండా అని చెప్పిన నువ్వు మొట్టమొదటి సంవత్సరం మొత్తం ఎగ్గొట్టి ఇప్పుడు ఈ సంవత్సరంకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వంతో సహా అంటే వాళ్ళు 6,000 ఇస్తారు, నేను 14,000 ఇస్తా, వెరసి 20,000 అవుతుంది పంచుతా అంటున్నావే. చెప్పిన మాటలు అప్పుడే మర్చిపోతే ఎలా బాబు గారు మీరు? పోనీ స్థానిక నాయకులు ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఉండే, నాకేం అర్థం కావట్లేదు, నువ్వు గొడ్డలి, నేరాలు, క్రైమ్ల గురించి మాట్లాడుతున్నాను. క్రైమ్ అనేది ఒకటి వస్తే దానికి సింబల్ ఎవరన్నా ఉన్నాడో, దాని రూపం ఏదైనా ఉందంటే అది నువ్వే అని గతంలో మా సిద్ధారెడ్డి గారు చెప్తాను, మా మాజీ ఎమ్మెల్యే గారు. చరిత్రలు చరిత్రలుగా చెప్పారు నీ క్రైమ్ గురించి, నీ నేరాల గురించి, నీ నేర సంస్కృతి గురించి. ఒక మారి యూట్యూబ్లో చెక్ చేసుకుంటే పుటాను పుటలుగా నీ గురించి, నీ నేర చరిత్ర గురించి ఆయన చెప్పిన మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లే నీ నేర చరిత్ర గురించి. గొడ్డలు అంటావు, నీళ్ళు అంటావు, రక్తం అంటావు. ఏమయ్యా నీళ్లు నాకు అర్థం కాలేదు. హెచ్ఎన్ఎస్ఎస్ ఎవరే పెట్టింది? రామారావు గారు పెడితే రాజశేఖర రెడ్డి గారు అభివృద్ధి చేసి కెనాల్ తీసుకొస్తే ఆ కెనాల్తో నీళ్లు పారే కార్యక్రమం. ఈవెన్ టన్నెల్ కూడా కాస్త కూస్త తక్కువ ఉంటే మా మాజీ ఎమ్మెల్యే గారు కూడా కంప్లీట్ చేసిన తర్వాత ఈ వద్దు దేవుని వల్ల వర్షాలు బాగా పడినాయి, ఆ నీళ్లు సర్ప్లస్ ఉన్నాయి, కొద్దిగా మా చెరువులు నీళ్లు ఇచ్చిండొచ్చు కాక అంత మాత్రాన అప్పుడే నువ్వు ఏదో పెద్ద చేసినట్టు అందరూ పెద్దోళ్ళు వాళ్ళు తయారు చేసిపోయిన కెనాల్లో నువ్వు కొన్ని నీళ్లు వదులుతానే రక్తము, నీళ్లు, గొడ్డల గురించి మాట్లాడేంత ఇది పద్ధతి కాదు, మీకు గుర్తుపెట్టుకోండి. అందులో పులివెందుల ప్రాంతానికి కూడా మేము నీళ్ళు ఇచ్చినామంటున్నారు మీరు. పులివెందుల ప్రాంతానికి ఇంచు ఇంచుకు ప్రతి సెంటుకు నీళ్లు వచ్చే విధంగా రాజశేఖర రెడ్డి గారు బ్రహ్మాండంగా ప్లాన్ చేసిపోయి వాళ్ళకి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం బాగా జరుగుతుంది. నేను ఏదో జెడ్పీటీసీ ఎన్నికల్లో మీరు ఇచ్చిన మాట ఇచ్చిన ప్రకారం అక్కడ ఒకటి ఎర్ర చెరువు ఉందా, ఎర్ర చెరువు నీళ్ళు ఇస్తామని ఇచ్చినారు, వదిలినారు, నీళ్లు పోతానే ఉన్నాయి, నీళ్లు వేస్ట్గా పోతానే ఉన్నాయి. అది ఎప్పుడో నిండిపెట్టారు ఆ చెరువు కూడా, దాన్ని కట్టక అడ్డం వేసుకునేది కూడా మీ చేతగాల. మా ప్రాంతంలో కూడా ఒక చెరువు నీళ్లు వదిలినారు, ఆ చెరువు నీళ్లు పోయి నిండిపోయి అటు పక్క ఉంటే ఆ పక్క ఆ తక్కలపల్లి ట్యాంక్ వెళ్ళిపోతున్నాయి తప్ప మన జిల్లాలో కానీ మన కాన్స్టిట్యున్సీలో కానీ ఆ నీళ్లు ఉండటంలో అది పూడ్చుకునేది కూడా మీకు చేత కావటంలా. ఎన్నో మాటలు చెప్పినారు మీరు గతంలో, ఆ మాటలన్నీ గుర్తుపెట్టుకోండి. కదిరికి రింగ్ రోడ్డు అన్నారు, ఏమైంది? మా ప్రభుత్వంలో బైపాస్ రోడ్డు తీసుకొచ్చి బైపాస్ అని వేయగలిగినాం. మీరు రింగ్ రోడ్డు అన్నారు, అటుపక్క రోడ్డు గురించి ఇంతవరకు ఆ ప్రస్తావన కూడా లేదు.
ఏందయ్యా మీరు కాలేజ్ సర్కిల్ నుండి ఆ టెంపుల్ వరకు మేము డెవలప్ చేసి చూపించిన ఆ పొద్దు నువ్వు అడ్డపడి ఆ రోజంతా ఎంక్రోచ్మెంట్ చేయలేకపోయినా మేము. ఈ పొద్దు ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర పాటు అవుతోంది, ఏ పని చేసుకోలేకున్నారు మీరు. లాస్ట్ ఎన్పీ కుంట రోడ్డు కూడా ఇన్ని రోజులు అయిపోతోంది, ఇప్పుడు కంప్లీట్ చేసుకోలేకుండా మేము ఆ ప్రభుత్వంలో వచ్చిన రోడ్డుని. ఎస్, మా ప్రభుత్వంలో కొద్దిగా లేట్ అయింది వాస్తవమే, దాన్ని ఆ తప్పిదాలని కాంట్రాక్టర్ తప్పిదమో ఇంకో తప్పిదమో దాన్ని మేము మా తప్పని కాదని మేము ఒప్పుకోవటం అంటాం లేదు. ఇక్కడ మీరు వచ్చి సంవత్సరంన్నర అవుతుంది, దాని మీద ఎంత ప్రచారం చేశారు మీరు ఎన్పీకుంట రోడ్డు మీద, ఆ ప్రచారాలని ఏమైనా ఈ బుద్ధ అది కూడా కంప్లీట్ చేసుకోలేకపోయారు. బైపాస్ మేము టోటల్ కంప్లీట్ చేసి అవతలి పాస్ అయితే చేసి పెడితే ఒక్క పోల్ అడ్డం వస్తే ఒక్క పోల్ని తీసుకునే యోగ్యత లేదు మీకు. సంవత్సరంన్నర పాటు అవుతుంది. ఒక కరెంట్ పోల్ అడ్డం ఉందని చెప్పి ఈ బుద్ధి కేవలం అక్కడ పులివెందుల రోడ్లో లారీలు ఎక్కితే అనంతపురం రోడ్డు వరకే దారి ఉంది తప్ప హిందూపురం రోడ్లోకి వచ్చేదానికి ఇంతవరకు బైపాస్ ఓపెన్ కావటం లేదు. కారణం ఆ పోల్ ఒక్కటి మార్చుకోలేకున్నారు మీరు. ఎక్కడ పని చేస్తున్నారా బా మీరు? మళ్ళా మీరు కూడా నీతులు చెప్తా ఉంటే మేము వింటా ఉండాలన్నా? మీరా మా జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడేంత శక్తి మీ దగ్గర కదిరి ఎమ్మెల్యే గారికి చెప్తా ఉన్నాను, కందికుంట వెంకటప్రసాద్ గారికి. మీరు నేర చరిత్ర గురించి మాట్లాడే అర్హత మీకు లేదు, అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు, హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్లో నీళ్ల గురించి మాట్లాడే అర్హత కూడా మీకు లేదు. కారణం ఏంటి? ఇవన్నీ చేసింది మా ప్రభుత్వం అయ్యా. ఈ బుద్ధి నువ్వు వచ్చి చెప్పుకుంటావు ఏంటంటే మీ నాయకుడి దగ్గరికి పోయి ఈ నియోజకవర్గానికి ఏం చేస్తున్నావో ఏం తేవబోతున్నావో ఏంటన్నా నువ్వు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అంటే చెప్పుకోయా. చెప్పుకునే దానికి ఏమీ లేకపోయి ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి అక్కడికి వచ్చి మీరు మాట్లాడుతూ ఉన్నారు. చిన్న ఎగ్జాంపుల్, ఆ కొండను చూపించావు మీ సీఎం గారికి, కొండ అవతల పులివెందుల కొండ అవతల మనం అని చెప్పావు. ఎస్, ఆ కొండ నుండి అవతల నుండి ఊతలకు వచ్చేదానికి 5 కిలోమీటర్ల దారి తయారు చేసుకోలేక మీరు మమ్మల్ని వందల కిలోమీటర్లు తిప్పుకొని వచ్చేవాళ్ళు. అదే రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు నామాలగుంట దగ్గర కానీ ఆ కోలేకనం దగ్గర కానీ బ్రహ్మాండమైన రోడ్డు వేశారు. పక్క గండి నుండి ఇట్లా కదిలిన రోడ్డు, బ్రహ్మాండమైన రోడ్డు. పూర్వం మేము ఘాటు ఎక్కి మేము గొంతులు గొంతులు తిరుగుతా తిరుక్కొని వచ్చేవాళ్ళం. ఆయన అక్కడికి వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా రోడ్డు తయారు చేసి మాకు ఆ ఘాట్ సెక్షన్ ఎక్కకోకుండా నామాలగుంట దగ్గర మాకు మంచి బ్రిడ్జి కట్టి రోడ్డు ఇచ్చిన కార్యక్రమం. ఆయన పుణ్యమే ఇప్పుడు అటు పక్క నుండి ఇటు పక్కకి క్షణాలలో రాగలిగిన పరిస్థితి తీసుకొచ్చినారు. ఆ కొండను చూపించి అటుపక్క జగన్ రెడ్డి ఉంటాడు, గొడ్డలి రక్తం ఎన్ని మాట్లాడుతున్నాం. గొడ్డలి విషయం చెప్తాను గుర్తుపెట్టుకోండి. మీ ప్రభుత్వంలో ఆ కూలీ జరిగింది, ఆ మర్డర్ జరిగింది. మీ ప్రభుత్వం జరిగితే ఎన్నికలు అయిపోయిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ ఎంక్వైరీ చేసినారు, నిజ నిర్ధారణ తేల్చమని చెప్పి, ఎవరు చేశారు ఏం కదా క్షుణ్ణంగా బయటికి రావాలని చెప్పి. ఈ మేము మ్యానిపులేట్ చేసేవాళ్ళమైతే ఆ 5 ఏళ్లలోనే ఆ కేసు ఇప్పుడు క్లోజ్ చేసేవాళ్ళం. ఎవరినో చూపించి క్లోజ్ చేసుకోవచ్చు, అక్కడ చేయలే అట్లా. అలాంటి దుర్మార్గమైన కార్యక్రమం మేము చేయలేదు కూడా.
నిర్ధారణ జరగాల, ఎవరు తప్పు చేసినా శిక్ష పడాలనే ఉద్దేశంతోనే అతన్ని సిబిఐకి ఇచ్చి పూర్తి సహకరించే కార్యక్రమం జరుగుతుంది. తొందరలో నిజాలు తెలుస్తాయి, ఎవరు చంపారు, ఏం కదా, అన్ని బయటకు వస్తాయి, రాకుండా ఏం పోవు. ఆపదే మాట్లాడతారో చూద్దాం. నేరం గురించి మాట్లాడే అర్హత మీకు లేదని కందికుంట వెంకట ప్రసాద్ గారికి క్షుణ్ణంగా తెలియజేస్తున్నాం కూడా. రా, ఈ ప్రాంత అభివృద్ధి గురించి మాట్లాడదాం, ఎప్పుడైనా కావాల్సింటే అప్పుడు మాట్లాడదాం. మీరు దయచేసి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు తక్కువ మాటలు మాట్లాడే విధంగా, తక్కువ చేసి మాట్లాడే విధంగా చేస్తే మాత్రం మిమ్మల్ని క్షమించే ప్రసక్తి లేదు కూడా. ఆ తర్వాత మీరు చెప్పిన హామీలన్నీ ఒక మారు గుర్తుపెట్టుకోమని చెప్పి, మీ నాయకుడికి మీరు గుర్తు చేయమని చెప్పి, మా నిరుద్యోగ భృతి గురించి కానీ, లేకపోతే మా మహిళలు 18 ఏళ్ళు ఉంటే 60 ఏళ్ళ వయసు మధ్యలో ఉన్న వాళ్ళకి ఇస్తామని చెప్పిన 1500 సంవత్సరానికి 18,000 లెక్క గురించి కానీ, లేకపోతే మా రైతులకు ఇస్తామన్న డబ్బు గురించి కానీ, సిలిండర్ల గురించి కానీ ప్రతిదీ క్షుణ్ణంగా మాట్లాడి మీరు ఇచ్చిన ప్రతి మాటని, వాగ్దానాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. ఈవెన్ ఉద్యోగులు కూడా ఏం చేశారు మీరు లాస్ట్కి? వాళ్ళకి చెప్పిన మాట ఏమైనా నిలబెట్టుకున్నారా? మీరు వాళ్ళ డిఏలు ఏమైనా ఇస్తున్నారా? పోనీ పిఆర్సీ ఏమైనా వేశారా? ఏమి కూడా పట్టించుకోకుండా రోజు అప్పులు చేస్తా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ నెలకు ఆ నెల అప్పు తీసుకొచ్చి అప్పులు చేస్తూ ముందుకు తీసుకుపోయే కార్యక్రమం. పోనీ లా అండ్ ఆర్డర్ బాగుందా? పోనీ లిక్వర్ పరిస్థితి బాగుందా? ఎవరినైనా కదిరిలో వచ్చి ఎంక్వైరీ చేయమని చెప్పండి. ప్రతి బ్రాందీ షాప్కు పక్కనే బ్రహ్మాండమైన బార్ ఒకటి పెట్టి, అఫీషియల్గా ఎక్కడ పర్మిట్ రూమ్ వేయకుండా బ్రహ్మాండమైన బార్లు పెట్టి మీ ఇష్టం వచ్చిన రేటుకు అమ్ముకుంటా ఊరూన 7-8 బెల్ట్ షాపులు పెట్టి అన్ని మధ్య చూసి కదా మన కల్చర్లో ఓన్ లిక్వర్ తయారు చేస్తున్నది మీరే. గతంలో ఎప్పుడూ లేదు. మా ప్రభుత్వంలో ఏ పొద్దున లిక్వర్ ఒక బాటలు దొంగ బాటలు రావటం కానీ తయారు చేయటం కానీ ఎక్కడైనా దొరికా చూసారా మీరు? కొన్ని కల్తీ మధ్య ఉంటారు. ప్రభుత్వమే బ్రూవరీస్ దగ్గర తీసుకొని, డిస్టిలరీస్ దగ్గర తీసుకొని డైరెక్ట్ బ్రాందీ షాప్లో అమ్మే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈరోజు మీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కడ పడితే అక్కడ కుటీర పరిశ్రమలాగా వాళ్ళే తయారు చేసే కార్యక్రమం. మీరే, మీ ప్రభుత్వమే, మీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ 7-8 చోట్ల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ పట్టుకునిందంటే మీ అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ఉందో మీరు ఒక మార్గం గమనించండి. ఎక్కడ దోపిడీ లేదు. ఇసుక, మట్టి, మైన్స్, లిక్వర్ ప్రతి చోట్ల దోపిడీ చేసే కార్యక్రమం తప్ప ప్రజలకు మేలు చేయాలా అనే ఆలోచన మీకు ఎక్కడా లేదు. ఇంకొకటి, మా ప్రభుత్వం ఇప్పుడు ప్రెస్టేజ్గా, మా పార్టీ ప్రెస్టేజియస్గా తీసుకుంది ప్రైవేట్ మెడికల్ కాలేజ్. సరే, మెడికల్ కాలేజీని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన 17 మెడికల్ కాలేజీలలో కొన్ని మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పాలనే కార్యక్రమం. ఏందయ్యా, ఈ ప్రభుత్వం దగ్గర 5,000 కోట్లు డబ్బులు లేక ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తారా మీరు? ఈ రాష్ట్ర ప్రభుత్వము దరిదాపున యావరేజ్గా సరాసరిన సంవత్సరానికి 2 లక్షల కోట్ల రూపాయల ఆధికం ఉందయ్యా. కానీ 10 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్లో 5 ఏళ్లకు కాను దాంట్లో 5,000 కోట్లు డబ్బులు లేక మీరు ప్రైవేటు వాళ్ళ దగ్గర పోయి దేహీమని అడుక్కుంటా ఇప్పుడు పెట్టే పెట్టుబడులతో సహా అన్ని వదులుకొని ప్రైవేటు వాళ్ళకి ఇస్తే రేపు పొద్దున్న ప్రజలకు మేలు జరుగుతుందా?
ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు 5,000 కోట్లు వాళ్ళు ఏ విధంగా రాబట్టుకోవాలి? ప్రజల దగ్గర డబ్బులు రాబట్టాలి కదా. రేపు పొద్దున మెడికల్ సీట్లు అమ్ముతారు, రేపు పొద్దున దాంట్లో ఇచ్చే ట్రీట్మెంట్ ఇచ్చే వాళ్ళ దగ్గర డబ్బులు రాబట్టుకుంటారు. ఆ చిన్న లాజిక్ కనుక్కోలేకున్నావు నువ్వు. ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే మేలు జరుగుతుందంటావా నువ్వు? ప్రైవేట్ వాళ్ళకి జరిగితే ఎలా మేలు జరుగుతుంది? వాళ్ళు వ్యాపారం చేస్తారయ్యా, వాళ్ళు సంక్షేమం చేయరయ్యా, అభివృద్ధి చేయరయ్యా. వాళ్ళ డబ్బు రాబట్టుకునే దానికే వాళ్ళు చేస్తారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నువ్వు హైదరాబాద్ సిటీలో ఉన్న హైదరాబాద్ సిటీలో చూశాను, ప్రభుత్వం కట్టిన పివి నరసింహరావు ఫ్లైఓవర్కి ఎవరు టోల్ గేట్లు పెట్టలే అంటే ప్రభుత్వం కట్టింది కాబట్టి. ఓఆర్ఆర్ పైన ఇచ్చారు, పీపీ పద్ధతిలో ఇచ్చారు, అప్పట్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో కట్టినారు కాబట్టి వాళ్ళు టోల్ గేట్ ఈ బుద్ధులు కూడా 2-3 టోల్ గేట్లు ఎప్పుడూ ఔటర్ రింగ్ రోడ్లు ఉంటాయి, డబ్బు రాబట్టుకుంటున్నారు. ప్రభుత్వ పార్టీకి ప్రైవేట్ వాళ్ళతో చేయగలిపిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. వన్స్ ప్రైవేట్ వాళ్ళ దగ్గరికి ఇచ్చిన తర్వాత డబ్బు రాబట్టుకొని ఎలా అనుకుంటా, వాడి వ్యాపారం అది, వాడు డబ్బు రాబట్టుకోవాలి కూడా. 5,000 కోట్ల రూపాయలు నీ దగ్గర లేదంటే, ఈ ప్రభుత్వం దగ్గర లేదంటే, లాస్ట్ చారిటీకి పోయి లేదా టాటా వాళ్ళ దగ్గరకో లేకపోతే ఎల్ఎన్టీ వాళ్ళ దగ్గరకో పోయినా కూడా వాళ్ళు మనకు చారిటీ ఇచ్చి వాళ్ళ తల్లిదండ్రులు పెడుతున్న సంస్థకు డొనేట్ చేసి మన చేతికి ఇచ్చిందే కదా. ప్రభుత్వం చేతిలో మెడికల్ కాలేజ్ ఉండేటి కదా. ఈ రాష్ట్ర ప్రభుత్వం డబ్బు ఇన్వెస్ట్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి కాలేజీలు పూర్తిగా కట్టి వాడు కూడా 5,000 పెడతా అంటే 5,000కు మొత్తం మెడికల్ కాలేజీలను వాళ్ళకి దారాదత్తం చేస్తే రేపు పొద్దున్న లక్షలకు లక్షలకు లక్షలు సీట్లు అమ్ముకోరా వాళ్ళు, మెడికల్ సీట్లు. పేద విద్యార్థులు నష్టపోరా? పోనీ అదే మెడికల్ కాలేజీలో బోధన ఉంటే బోధనతో ఒకటి హాస్పిటల్స్ ఉంటాయి, మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్, అత్యాధునికమైన హాస్పిటల్స్ ఉంటాయి. హాస్పిటల్ ట్రీట్మెంట్ పోయినప్పుడు ప్రజల దగ్గర డబ్బు రాబట్టడం గ్యారంటీ ఉంది. ఇంకా వాళ్ళు పెట్టుబడులు పెట్టినారు కదా, డబ్బు రాబట్టుకోవాలి కదా. మళ్ళీ ప్రైవేటైజ్ చేస్తూ ఇది మంచిది అని నువ్వు ఎలా చెప్తున్నావు బాబు గారు? 5,000 కోట్ల రూపాయలు డబ్బులు లేక నీ దగ్గర 5,000 కోట్ల రూపాయలు డబ్బులు లేక చేస్తున్నావా? లేకపోతే ఈ మెడికల్ కాలేజీలో వస్తే జగన్ రెడ్డికి ఏమైనా మంచి పేరు వస్తుందేమో ఆలోచన చేస్తున్నావా? యా ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయా? ప్రభుత్వం అనేది ఒక నిరంతర ప్రక్రియ. నాయకులు మారుతుంటారు, పార్టీలు మారుతూ ఉంటాయి. నువ్వు అలాంటి వాటిని దృష్టిలో పెట్టుకుని ప్రజలకు ద్రోహం చేయాలా? ఎవరికో జగన్మోహన్ రెడ్డికి పేరు వస్తుంది, ఆయనకి పేరు వస్తే నీకు నష్టం అని చెప్పి అవన్నీ ప్రైవేటైజ్ చేసి పేదల నోర్లు కొట్టద్దండి అయ్యా. అయిపోయింది ఇప్పటికే. ఆరోగ్యశ్రీ ఎత్తేసినావు, ఎత్తేసి ఇప్పుడు ప్రజలు ఎక్కడికి పోవాలని అర్థం కాక వాళ్ళ దగ్గర ఉన్న అంత కమ్మలు పుస్తలు కూడా అమ్ముకొని ఈరోజు ట్రీట్మెంట్ చేసుకునే పరిస్థితికి దిగజారి పెట్టినావు, నువ్వు దిగజార్చేటట్టు చేసి పెట్టినావు. నువ్వు ఫీజు రింబర్స్మెంట్ ఇక పిల్లలు సర్టిఫికేట్ రాక పాపం వాళ్ళ కోర్సులు అయిపోయినా కూడా ఇప్పుడు సర్టిఫికేట్ డబ్బులు కట్టలే, డబ్బులు కట్టకపోతే ప్రైవేట్ కాలేజీ వాళ్ళు టీసీలు ఇవ్వటంలే, మార్క్ లిస్టులు ఇవ్వటంలే. నువ్వు ఆ ఫీజు రింబర్స్మెంట్ కూడా సక్రమంగా ఇవ్వదు. వ్యవస్థలో ఏది సక్రమంగా చేస్తున్నావు అంటే ఏది నువ్వు సక్రమంగా చేసిన పాప అనుకోలే. టెన్షన్గా ఒకటో తేదీ పెన్షన్ ఇస్తాను ఒక్కటి మాత్రం చెప్పగలుగుతున్నావు. ఆ దాంట్లో ఉన్న లోపాలు కూడా నీకు ఇంతకుముందే చెప్పాను నేను. ఒక కొత్త పెన్షన్ ఇవ్వలేను, 50 ఏళ్ళు నుండి 60 ఏళ్ళు కొత్తగా వచ్చే వాళ్ళకు ఏ ఒక్కరికి 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇస్తాను పెన్షన్, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇస్తానేది అది కూడా ఇవ్వలేను. ఇంకా ఉన్న పెన్షన్లు కూడా పెరిగేసే కార్యక్రమం నువ్వు చేస్తాం. గతంలో మా ప్రభుత్వంలో సంవత్సరానికి 2 మాటలు ఎవరు ఎన్రోల్ చేసుకుంటే వాళ్ళకు జూన్లో, జనవరిలో ఖచ్చితంగా మేము వాళ్ళకి కొత్తగా ఎన్రోల్ చేసుకున్న వాళ్ళకి, మాకు పెన్షన్ కావాల్సిన వాళ్ళకి ఎంక్వైరీ చేసి, మళ్ళీ ఎక్కడ రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఎంక్వైరీ చేసి మేము వాళ్ళకి కొత్త పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తాము. ఈ బుద్ధి దాదాపు 1.5 సంవత్సరం దాటిపోతుంది. ఏ ఒక్క కొత్త పెన్షన్ అప్లై చేసుకున్న ఎలిజిబిలిటీ ఇవ్వలేదు. ఎవరన్నా అప్లై చేసుకుని నువ్వు ఇచ్చే పరిస్థితులు లేవు. ఉన్న పెన్షన్లు పెరిగేసి రోజు భయాందోళనలకు గురి చేస్తా ఉన్నాం. ముసలి పాపం వాళ్ళ వికలాంగులు రోజు హాస్పిటల్ దగ్గరికి పోయి ఎప్పుడు ఊడిపోతుందా పెన్షన్ తెలియదు. ఆ ఉన్న వికలత్వానికి తోడు మళ్ళీ ఈ వికలాంగులంతా హాస్పిటల్ చుట్టూ తిరిగి మళ్ళా సర్టిఫికేట్ తీసుకొచ్చుకుంటే తప్ప ఇచ్చే కార్యక్రమం చేయడం లేదు. ఏం మేలు చేశావని చెప్పి మరి మా ప్రాంతానికి వస్తున్నాను, చాలా సంతోషపడినా నేను. మా ప్రాంతానికి వస్తున్నారు, వెనుకబడిన ప్రాంతము, మా ప్రాంతానికి భారీగా హామీలు ఇస్తావు, మా ప్రాంతం డెవలప్ అవుతుంది బాగా క్షుణ్ణంగా అనుకుని ఆశపడతానా. మేము వచ్చి నీళ్లు చల్లి తుస్సుమని చేసిపోయినావు కదా. మా ప్రాంతానికి నాయకుడు వస్తున్నాడు, ఏ నాయకుడు అయితేనేంలే, ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు వస్తున్నాడు, మా ప్రాంతం బాగుపడితే మా ప్రజలు అడిగినప్పుడు వస్తున్నాడు అంటే ఎవరైతేనేంలే వస్తున్నాడు, మన ప్రాంతానికి రెండు హామీలు ఇస్తాడు, మన ప్రాంతం బాగుపడుతుందని ఆశ పెట్టుకుంటే నువ్వు ఇంత నీరు గార్చే కార్యక్రమం చేస్తావు. లోకల్ నాయకుడు మరి ఆయన ఏం చేస్తాడు, ఆయనకేందో అచ్చింతలు పడినా లోపల వాళ్ళ పర్సనల్ మీటింగ్లు అంటాను. అవి నీ అచ్చింతలు దేవుడు ఎరుగు, ప్రజల పక్షాన పోరాడను, ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేయి. మీ ఇంటర్నల్ కూడా నువ్వు లోకల్ ఎమ్మెల్యే గారికి చెప్తున్నా నేను, నువ్వు ఏమయ్యా మీ కూటమిలో ఉండాలి కూడా పైకి వస్తాంటా, నువ్వు ఓడ్చలేని పరిస్థితుల్లో ఉన్నావు, నీ కింద ఎవరిని ఎదగనీయవు, నువ్వు తప్ప ఎవరు ఎదగకూడదు. నేను ఈ మధ్య ఎప్పుడో చూశాను, జనసేన వాళ్ళకి మార్కెట్ యార్డ్ ఇచ్చినారు చైర్మన్, పాపం ఇచ్చి 2 నెలలు అవుతుంది, ఇద్దరు కూడా ప్రమాణ స్వీకారం చేసే పరిస్థితి కనపడలే మాకు ఎక్కడ. ఏంటో నీ ఉద్దేశం ఏందో మాకు అర్థం కావడంలే. టెంపుల్ చైర్మన్ కూడా ఆయన ప్రసాద్ గారికి ఒక ఆయనకి ఇచ్చినారు పాపం ఆయనకు, ఆయన టాక్ ఎక్కడ నిన్న భారీగా టాక్ ఏమైందో తెలియదు, మళ్ళీ అది అయిపోయింది. ఆయనది నీకు ఇష్టం ఉండట్లేదు, భైరవ ప్రసాద్ గారికి ఇటు కూడా నీకు ఇష్టం ఉండట్లేదు, ఎన్నికిపోయింది బయట ప్రజలు టాక్ అది. ఎక్కడ నువ్వు తప్ప ఎవరు ఎదగకూడదు, నువ్వు మాత్రం the most eligible criminal నువ్వు మళ్ళా మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే మేము ఎలా ఓడ్చుకోవాలయ్యా? నువ్వు బ్రాండ్ అంబాసిడర్ అయ్యా. నువ్వు ఎవడే కానీ కంకర మిషన్లు నడుపుకోకూడదు, కదిరిలో ఎవడు బాగుపడకూడదు, ఎవడో రాజకీయ నాయకుడు ఎదగకూడదు, నువ్వు ఒక్కనివే ఉండాలని ఆలోచన. ఇప్పుడు ఇన్ని ఆలోచనలు ఉన్నప్పుడు మీ యాప్ ఎందుకు అచ్చింతలు వేసినాడో మీ పార్టీ వాళ్ళే మాకు అందరికీ చెప్తారు, మంచి అచ్చింతలు పడినా మా నాయకుడికి. మీ సావు మీ పార్టీలో మీరు ఏమన్నా సావండి, మా సంబంధం లే. ఈ ప్రాంతానికి నిన్ను ప్రతినిధిగా ఎన్నుకున్నారు. 20 ఏళ్ళగా నువ్వు 5 టర్ములు నువ్వు కంటెస్ట్ చేస్తే 2 మార్లు గెలిచినావు. వెరీ ఫస్ట్ టైం నీ జీవితంలో గెలవడము, పార్టీ రావడం రెండు జరిగినాయి. ఇప్పుడు నువ్వు ఏదైనా ప్రజలకు మేలు చేసి, అంటే ప్రజలకు మేలు చేస్తే మేమైనా బాధపడతాం అనుకుంటావు, నువ్వు ప్రజలకు మేలు చేసి స్వామి, నువ్వు చేస్తే మా ప్రజలన్నా బాగుపడతారు. వాస్తవంగా ఆ పొజిషన్లో నువ్వు ఏం కోరుకోవాలంటే నువ్వేం చేయకూడదు, నీకు చెడ్డ పేరు రావాలని కోరుకుంటారు. మేము అలా కోరుకోవటం లేదు.
నువ్వు మంచి చెయ్యి. ప్రభుత్వం మీద వచ్చింది, నువ్వు గెలిచినావు, ఇది రైట్ టైం నీ ప్రాంతాన్ని డెవలప్ చేసాను. ఇది మర్చిపోయి నువ్వు ఊరికేందో గోట్లు గిట్లని పనిలేని మాటలన్నీ మాట్లాడకుండా, ఎవడికో పుట్టిన బిడ్డ నా బిడ్డని సంకనెత్తుకొని హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ నీళ్ళు వచ్చేది కూడా మీ అని చెప్పుకుంటా ఇక్కడయ్యా దిగజారే రాజకీయాలు మానుకోండి అయ్యా. నువ్వు బతుకు, పక్కన వాళ్ళని బతకనిచ్చేటట్టు ట్రై చెయ్య. నువ్వు అది చేయకోకుండా ఎవడి కంకర మిషన్ నడవకూడదు, ఎవడి వ్యాపారం జరగకూడదు, వానికి లొల్లుంది, ఈయనకి లొల్లుంది, ఎక్కడ లేనిది కొత్తదేంది అని కదా. నేను ఈరోజు కూడా ఎన్న దాదాపు 10-15 మంది బీజేపీకి సంబంధించిన వ్యక్తుల మీద ఒకటి రౌడీ షీట్ ఓపెన్ చేసినా కూడా తెలిసింది. వాడుకో రాజకీయాన్ని, ఎట్ట కావాల్సింటే వాడుకో, నీ ఇష్టం వచ్చినట్టు వాడుకో. ఎవరు మన కూటమి అంటే నీకు ఓట్లేసి గెలిపించిన మా సోదరులు ప్రజారాజ్యం జనసేన సైనికులు, వాళ్ళని ఎవరే కానీ వాళ్ళ పదవులు రాకూడదు. ఎందుకంటే నిన్ను విశ్వసించి ఓటు వేసినారు కదా, అది మాత్రం గుర్తు పెట్టుకోవద్దు నువ్వు. వాళ్ళు ఎవరు రాకూడదు, వాళ్ళు ఎవరు ప్రమాణ స్వీకారం చేయకూడదు, వాళ్ళకి ఏ పదవులు రాకూడదు. బీజేపీ వాళ్ళు నీకు సపోర్ట్ చేసినారు కదా, వాళ్ళు కూడా కచ్చ కట్టు. ఎందుకంటే ఎవరు డెవలప్ కాకూడదు, మనం తప్ప ఇంకెవరు డెవలప్ కాకూడదు, అది గుర్తుపెట్టుకో బాగా. నీకు బాగా వంట పట్టినాయి ఇలాంటి రాజకీయాలన్నీ. ఆ విధంగానే ముందుకు పోతా ఉండు. కదిరి ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఎవరిని ఎక్కడ పెట్టాలనో కదిరి ప్రజలకు తెలిసినట్టు ఇంకెవ్వరికి తెలియదు, గుర్తుపెట్టుకో. ఎందుకంటే అబ్జర్వ్ చేస్తానే ఉండాలి. ఎవరిని ఎక్కడ పెట్టాలని ప్రజలకు బ్రహ్మాండంగా తెలుసు కూడా. ప్రజల అభివృద్ధి మీద, కదిరి ప్రాంత అభివృద్ధి మీద పోరాడమని చెప్పి హితవు పలుకుతూ, నీ ఎప్పుడు ఏమి డౌట్ వచ్చినా కూడా రేపే నువ్వు ప్రెస్ మీట్ పెట్టు, మళ్ళా నీ ప్రెస్ మీట్కి నేను సమాధానం చెప్పే కార్యక్రమం నీకు తప్పకుండా చేస్తానే ఉంటానని చెప్పి కందికుంట వెంకట ప్రసాద్ గారికి తెలియజేస్తూ, నిన్న చేసిన మీ సభ తుస్సుమన్నది. మీరు చేసిన సభ నామకే వాస్తే రొటీన్గా అలా పెద్దనార్పల్లికి వచ్చి ఎందో చేయాలని చేసి, అదే ప్రజలు కూడా పెద్దగా అటెండ్ అయింది లేదు. మీ పార్టీ వాళ్ళు చెప్తున్నారు ఏం రాలేదన్నా, ప్రజలు కూడా ఏం రాలేదన్నా, ఈడ ఆ ఊపే లేదన్నా, కార్యకర్తలకు విలువే లేదన్నా అని వాళ్ళు ఎవరు ఎడుపుకోలేదు. ఈ పరిస్థితులు కనపడుతున్నాయి. కేవలం మీరేమైనా అడిగేదంటే చెప్పండి అన్నా.